Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి సిటీ స్టైల్ చికెన్ కర్రీ. అదేంటి కొత్తగా చెప్తుంది పేరు అని వింటున్నారా? అలా సిటీ స్టైల్ చికెన్ కర్రీ అని ఎందుకు పెట్టానో ఈ చికెన్కి వీడియో మధ్యలో చెప్తానులేండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి ఇలా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి ఒక 2 or 3 minutes. నేను ఇక్కడ చికెన్ క్వాంటిటీ వచ్చేసి ఒక హాఫ్ కేజీ లివర్ తీసుకున్నాను, హాఫ్ కేజీ నార్మల్ చికెన్ తీసుకున్నానండి. ఇలా ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. అలాగే టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని రుచికి తగ్గట్లు సాల్ట్ ఇక్కడ నేను 2 స్పూన్స్ వేస్తున్నాను, మీ రుచికి తగ్గట్లు మీరు వేసుకోండి. అలాగే 1 స్పూన్ పసుపు వేసి చికెన్ మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. సిటీ స్టైల్ చికెన్ కర్రీ అని ఎందుకన్నాను అని అంటే, నేను ఇంతకుముందు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసేదాన్నండి. ఆ వీడియోస్లో చెప్పేవాళ్ళు పక్కా పల్లెటూరి చికెన్ కర్రీ, పక్కా పల్లెటూరి మటన్ కర్రీ అన్నీ. అట్లేం కాదండి, అందరూ చేసేది ఒకలాగే ఉంటుంది, కాకపోతే చిన్న చిన్న మార్పులు చేర్పులు అంతే. అందుకే నేను ఈ చికెన్ నేమ్ వచ్చేసి సిటీ స్టైల్ చికెన్ కర్రీ అని పేరు పెట్టాను. మాది ఒక పల్లెటూరు, జస్ట్ ఫర్ ఫన్ అంతేనండి, ఇంకేం లేదు. నేమేదో కొత్తగా ఉందని ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో అనుకోకండి. నార్మల్గా మనం రోజు ఇంట్లో యూజ్ చేసుకునే ఐటమ్సే వేస్తాను. 5 మినిట్స్ తర్వాత చికెన్ అనేది ఒక 70% ఉడికిపోయింది. ఇప్పుడు మీ కారానికి తగ్గట్లు కారం వేసుకోండి. నేను ఇక్కడ 4 స్పూన్స్ వేసాను. చూడండి చికెన్లో వాటర్ అనేవి ఎలా వచ్చాయో. నేను ఇక్కడ చికెన్లో ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదు. ముందుగా చికెన్ కడిగి పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ అన్నీ వచ్చాయండి. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ తోటే చికెన్ బాగా ఉడికిపోతుంది. ఒకసారి చికెన్లో ఉప్పు కారం అన్నీ సరిపోయాయేమో చూసుకొని మూత పెట్టి ఇంకో 2 మినిట్స్ ఉడకనివ్వండి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా. చూడండి వాటర్ కూడా చాలా ఇనికిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఒక రెమ్మ పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, వేడి వేడిగా మన city style chicken curry ready. నేనేదో జోక్గా సిటీ స్టైల్ చికెన్ కర్రీ అని పేరు పెట్టానులేండి, కానీ ఇది నార్మల్ చికెన్ కర్రీనే, మనం అందరం ఇంట్లో చేసుకుంటాం కదా అలానే. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.